ఎక్కడైతే ప్రభుని సమాధి చేశారో ఆ యొక్క స్థలాన్ని చూడండి. అయితే ఇప్పుడు ఆ స్థలం ఖాళీగా ఉన్నది. హల్లెలూయా. ఖాళీ సమాధిని చూడమంటున్నాడు. ఖాళీ సమాధి దేనికి సాదృశ్యం అంటే యేసుక్రీస్తు పునరుద్ధానానికి సాదృశ్యము. అంటే ఆయన మరణించి మరణమును జయించి లేచాడు, దానిని మీరు చూడమని చెబుతున్నాడు. హల్లెలూయా. ఒక మనిషికి రక్షణ ఎప్పుడు కలుగుతుంది తెలుసా? ఒక మనిషి యేసుక్రీస్తు సిలువను చూచినప్పుడు రక్షణ కలుగుతుంది. అంతేకాకుండా ఆ మనిషి, ఆ మానవుడు యేసుక్రీస్తు పునరుద్ధానమును చూచినప్పుడు ఆ మనిషికి, ఆ మానవుడికి రక్షణ కలుగుతుంది. అందుకే ఆయన చెబుతున్నాడు, నా వైపు చూచి రక్షణ పొందండి అని. అంటే దాని అర్థం నేను చేసిన సిలువ కార్యమును చూడండి, నా పునరుద్ధానమును చూడండి. నా ప్రియ దేవుని ప్రజలారా గమనించండి, భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు ఎవరైతే యేసుక్రీస్తు సిలువ కార్యాన్ని చూస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు